ఒకవైపు ఈరోజు జరుగుతున్న జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికలు, మరొక వైపు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇవన్నీ కూడా చూస్తే విశాఖ కేంద్రంగా మరొకసారి పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. ప్రతి రాజకీయ పార్టీ ఇక్కడ మూడు పార్టీలు కలిసిన కూటమి కానీ వైసీపీ కానీ చాలా ప్రెస్టీజియస్గా ఎన్నికల్ని తీసుకుంటున్నాయి. మరి ముఖ్యంగా లోకల్గా తమ బలాన్ని చాటి చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈరోజు జరుగుతున్న standing committee elections చాలా కీలకంగా మారాయని చెప్పొచ్చు. కార్పొరేటర్లంతా కలిసి కదిలి వస్తూ తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ముందుకు వస్తున్నారు. సో ఈరోజు పది మంది స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకోవడానికి జరుగుతున్నటువంటి ప్రక్రియలో చాలామంది కార్పొరేటర్స్ కూడా తమ ఓటు హక్కును ఇప్పటికే వినియోగించుకున్నారు. మనతో పాటు కార్పొరేటర్లు కూడా ఉన్నారు, మాట్లాడదాం. సో చెప్పండి సార్, విల్లూరి భాస్కర్ గారు, ఎలా ఉండబోతోంది standing committee elections?
హన్ Hundred percent కూడా కూటమి ప్రభుత్వం ఆశీస్సులు, కూటమి ప్రభుత్వానికి పదికి పది కూడా కైవసం చేసుకునే విధంగా ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ అని ఉండబోతున్నాయండి. ఎందుకంటే గతంలో ఇరవై నాలుగు మనం మీద జరిగిన ఎలక్షన్ చూస్తే, ఎందుకంటే రాష్ట్రాన్ని అంతా కూడా పట్టి పీడించిన ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే తరిమి కొట్టడం జరిగిందో, అలాగే ఇక్కడ జీవీఎంసీ ఈ కౌన్సిల్లో కూడా ఏకపక్ష నిర్ణయాలకి ఏకపక్ష నిర్ణయాలన్నింటికీ కూడా చరమగీతం పలకడానికి అక్కడ స్వపక్షంలో ఉన్న కార్పొరేటర్లు కానివ్వండి, అలాగే ఇండిపెండెంట్ కార్పొరేటర్ కానివ్వండి, కూటమి కార్పొరేటర్లు కానివ్వండి, అందరం కూడా ఒక కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే కార్పొరేటర్ అనేది ఇరవై వేల మందికి ప్రజాప్రతినిధి. ఎందుకంటే అభివృద్ధి అన్నది మా కోసం కాకపోయినా ప్రజల కోసం అభివృద్ధి తెస్తామని చెప్పేసి మేము ప్రజాప్రతినిధిగా ఎన్నిక ఇక్కడికి రావడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఏకపక్ష నిర్ణయాలతో అభివృద్ధి కానరాక ఇక్కడ ప్రజలకి మేము సమాధానం చెప్పలేక చాలా సతమతం అవుతూ చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే రోజు కోసం ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నాం. రాబోయే రోజుల్లో gvmc standing committee ద్వారాగా రాబోయే నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో విశాఖ నగరం అంతా కూడా అంచెలంచెలుగా అభివృద్ధి వైపు శరవేగంగా దూసుకుపోతుందని, తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు కూడా తొంభై ఎనిమిది మంది వార్డులకి పిల్లర్గా మారిపోతున్నారని చెప్పేసి మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
గోవింద్ గారు, సీనియర్ గారు చెప్పండి సార్, ఈ మధ్య కాలంలో చూస్తున్నాం నగరపాలక సంస్థకు సంబంధించి విధానపరమైన అంశాల్లో కౌన్సిల్లో కొన్ని బిల్లుల అంశాలు లేవనెత్తే క్రమంలో కావచ్చు, కొంత ఫ్రీడమ్ అనేది కూడా కార్పొరేటర్లకు లేకుండా పోయిందనే ఆవేదన కూడా మనం చూస్తూ ఉన్నాం. అసలు ఏంటి కార్పొరేటర్ యొక్క బాధ్యతలు ఏంటి, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఒక వార్డుకు సంబంధించినటువంటి ప్రతినిధుల ప్రజలకు సంబంధించినటువంటి అంశాలపై చర్చించే అంశంలో కానీ మీకున్నటువంటి హక్కులు ఇవన్నీ కూడా.
మరి ఏదైతే కార్పొరేటర్కి లోకల్గా వార్డులో ఏదైతే ప్రజాప్రతినిధిగా చాలా హక్కులు ఉంటాయండి. కార్పొరేటర్ తెలియకుండా కూడా ఏ కార్యక్రమం అయినా సరే, ఏదైనా ఒక శంకుస్థాపన కానీ ఏ కార్యక్రమం అయినా కూడా, పార్టీ కార్యక్రమం అయినా ఏదైనా కూడా మరి కార్పొరేటర్ తెలియకుండా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ అయినా కూడా కార్పొరేటర్గా తెలియకుండా ఏది జరగడానికి లేదు. కాకపోతే గత గవర్నమెంట్ ఏదైతే పాలకులు ఉన్నారో మరి కొంతమంది ఏదైనా కార్పొరేటర్ని కూడా పట్టించుకోకుండా వాళ్ళంతలో వాళ్ళే కొన్ని కొన్ని ఇష్యూల్లో ఇదైపోయి మెజారిటీ ఉందని కొన్ని ఎజెండాల్లో కూడా పాస్ చేసి మమ్మల్ని మిమ్మల్ని మీరు కామ్గా ఉండండి, మీకు ఎందుకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఏ రోజు కూడా వైసీపీ పార్టీ నాయకులు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా మాకు పార్టీలో కానీ గౌరవం లేదు. అలాగే వార్డులో కూడా గౌరవం లేకుండా మరి చేశారు. కాబట్టి మేము ఏదైతే మూడు సంవత్సరాల కిందట మేము ఏదైతే పార్టీలో జాయిన్ అయ్యి కార్పొరేటర్గా గెలిచామో, మరి నా వార్డులో అత్యధిక మెజార్టీతో నన్ను ప్రజలు మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఓట్లతో ఇరవై ఐదు వార్డులో నన్ను ప్రజలు గెలిపించారు. మరి మా సొంత పనులు కానీ మా సొంత నిర్ణయాలు కానీ మాకేమి ఎజెండా ఏమి లేదు. మరి ఈరోజు ప్రజలు వార్డు అభివృద్ధి గురించి మేము ఈరోజు మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మరి ఈరోజు ఏదైతే మాకు పది మంది స్టాండింగ్ కమిటీ మెంబర్లు ఎవరైతే పోటీ చేస్తున్నారో ఆ పది పదికి పది కూడా మేము గెలుస్తామని చెప్పి ఆ ధీమా వ్యక్తం చేస్తున్నాం. మరి అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు కానీ, అలాగే మన పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక మీదటి నుంచి మా వార్డు అభివృద్ధికి మేమందరం కూడా కలిసి పనిచేస్తాం, వారితో కలిసి పనిచేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
గోవింద్ గారు, ఈరోజు జీవీఎంసీ సభ్యులుగా ఉన్న తొంభై ఆరు మంది స్టాండింగ్ కమిటీలో తమ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. కార్పొరేటర్లు అంటే కూడా చాలా కీలకమైన బాధ్యతలు ఉంటాయి మీరు చెప్పినట్టుగా. సో ఈరోజు ఓటు వినియోగించుకునే వాళ్ళు కూడా ఏంటి ఆలోచనలో పెట్టుకొని అక్కడ ఓటు వినియోగించుకుంటే బాగుంటుందని అంటారు?
అంటే రేపు ఏదైతే మా తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు రా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధి కొరకు ముఖ్యంగా మన ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖని రా ఆర్థిక రాజధానిగా చేస్తానని చెప్పి మరి ఆయన కూడా మరి చెప్పడం జరిగింది. మరి ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మరి ఆ రోజు ఎలక్షన్లో మాట ఇవ్వడం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అది కూడా ఈరోజు చేస్తారు కంపల్సరీగా. కంపల్సరీగా ఈ ఏదైనా మనం చంద్రబాబు నాయుడు దీంట్లో అభివృద్ధి చెందుతుందని చెప్పి మేమందరం కూడా మరి ఇందులోకి రావడం జరిగింది.